పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు ఆదేశాల మేరకు జూపల్లి మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ మాజీ మండల అధ్యక్షులు మానుమంట్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను జూపల్లి బస్టాండ్ ఆవరణంలో ఘనంగా కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జూలపల్లి మండల ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షులు దండే వెంకటేశ్వర్లు, కోరేపు సంపత్, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు ఫకీర్ మహమ్మద్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కందుకూరి అంజయ్య, చిదూరి శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యులు గౌస్ బాషా, ముమ్మడి రవి, దాడి కుమార్, కొట్టే సంజీవ్, చెరుకు కనకయ్య, నేరువట్ల రమేష్, పిడుగురాల ప్రభాకర్, పొట్యాల వీరయ్య, పెసర్ లచ్చయ్య, మహంకాళి కిట్టు తోట కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూలపల్లి మండల కేంద్రంలో మరి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మా గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు మరి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం ఘనంగా నిర్వర్తించడం జరిగింది. అలాగే ఏదైతే గతంలో కాంగ్రెస్ పార్టీ 100 సంవత్సరాల నుంచి మరి పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించి మరి అలాగే మన బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కష్టపడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం మరి ఎన్నో ప్రాణత్యాగాలు చేసిరు. మరి అలా ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ మరి ఈరోజు మరి తెలంగాణలో తెలంగాణ ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారిదే. రాహుల్ గాంధీ గారు మరి దేశ ప్రధాని కావాలని మేము ఆలోచనతోటి ఎంత వర్క్ చేసినా మరి ప్రజల్లో మమేకం పొంది మరి తీరా టైంకు కొన్ని కారణాల వలన కొంతమంది కుతంత్రాలకు మరి ఈ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రాలేకపోయింది. ఇప్పటికైనా మేము మరి ప్రజల పక్షం నుండి మరి మేము ప్రజల కోసం నిరంతరం కష్టపడి మరి రాబోయే రోజుల్లో కూడా మా సత్తా ఏందో చూపిస్తామని మా జూలపల్లి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అందరం రాహుల్ గాంధీ గారికి మరి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.